హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే మనం రాణి సతీ శారీస్లో అయితే ఉన్నాము. రెగ్యులర్గా శారీస్ అయితే చూపిస్తూ ఉంటాను కదా, ఇక్కడ లెహెంగా కలెక్షన్ కూడా ఉంటుందండి, హాఫ్ శారీ కలెక్షన్ అనమాట. ఇప్పుడు ఎలాగూ శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది, అలాగే రాఖీ పండుగ కూడా వచ్చేస్తుంది. స్పెషల్ కలెక్షన్ హాఫ్ శారీస్ వచ్చేసాయి, చాలా బడ్జెట్ రేంజ్ నుంచి మంచి క్వాలిటీతో Party wear కలెక్షన్ అని చెప్పాలి. అంటే నైట్ టైం పార్టీస్కి కూడా యూజ్ అవుతాయి, పండగలకి కూడా వేసుకునే విధంగా ఉన్నాయి. ఒక్కటి కూడా ఇస్తారు, సింగిల్ పీస్ కూడా. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ కావాలన్నా కూడా చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇక స్టోర్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో ఉంటుంది, వెంకటాద్రి థియేటర్ పక్క లేన్లోనే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అయితే అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. షాప్కి సంబంధించిన నంబర్స్, కాంటాక్ట్ నంబర్స్ అన్ని వీడియోలో డిస్ప్లే అవుతుంటాయి. మీకు ఫర్దర్గా ఎట్లాంటి డీటెయిల్స్ కావాలి అన్నా, వాట్సాప్ చేయాలి అన్నా కూడా మీకు యూజ్ అవుతుంది. కలెక్ట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం.
ఈ లంగోని మేడం. ఇప్పుడు స్టార్ట్ మన శ్రావణ్ స్టార్ట్ అయితూ అయిపోయిందండి. మనకి శ్రా వరలక్ష్మి పూజ ఉన్నాయి, గ- రాఖీ పండుగ ఉన్నాయి, మొత్తం కంటిన్యూ ఫెస్టివల్ ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు చూపిస్తున్నాం. స్పెషల్లో లంగావోని మేడం. మన డోలాలో మేడం, చాలా న్యూ ప్యాటర్న్. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది మొత్తం లంగా ఫాయిల్ ప్రింట్లో. ఇది ఓ- దుపట్టా మేడం.
ఓకే.
టూ దుపట్టా వచ్చేసి టూ అండ్ హాఫ్ ఉంటుందండి. Two and half big dupatta ఉంటుందండి. ఇలా ఫోర్ సైడ్ మొత్తం ఉంటుందండి. కలర్స్ వచ్చేసి వైట్ పైన navy blue madam, navy white పైన red combination and green combination.
red
ఈ ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నదండి. ఇది మనకి కాస్ట్ పడుతుంది నైన్ ఫిఫ్టీ. ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. దాని ఇమిటేషన్ బి వస్తుంది మార్కెట్లో, అది లేదండి. ప్యూర్ ఫ్యాబ్రిక్లో మేడం. మన ఇన్- ఇంత ముందు వీడియోలో అవి చాలా రెస్పాన్స్ దొరికిందండి ఈ ఐటమ్ గురించి అండి. ఇంకా డిజైన్స్ చాలా వస్తుంది మేడం దీంట్లో. ఇది same price with lining madam, semi stitch ఉంటుందండి.
విత్ లైనింగే ఉంటాయి కదండి మొత్తం.
ఇది ఒక డిజైన్ మేడం నైన్ ఫిఫ్టీలోనే,
క్లాత్ బాగుంటుందండి ఇది.
Pure fabric madam.
మీరు అంటే ఇది దిల్సుఖ్ నగర్లో స్టోర్ ఉంటుంది కదా, ఒకసారి వచ్చేసి చూడండి.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది లంగా వస్తుంది మేడం. ఇలా ఇలా దుపట్టా మేడం దీనిది.
ఓకే, ఇది దుపట్టా.
ఇలా Dupatta madam. Only two and half ఉంటుందండి. బిగ్ సైజెస్ ఉంటుంది. దీనిలో వచ్చేసి త్రీ కలర్స్ ఉంటుందండి, green, grey and cream shade.
Okay,
ఈ కలర్స్ ఉన్నాయి madam, three colours.
nine fifty.
Yes madam, nine fifty rupees పడుతుందండి. ఇది ఒక డోలా ఫ్యాబ్రిక్లోనే ఇది ఒక వెరైటీ మేడం, కలంకారీ టేస్ట్లోనే మొత్తం. ఇది బ్లౌజ్, దుపట్టా, మొత్తం బార్డర్.
ఇది dupatta madam, Two and half ఉంటుంది ఇది మేడం.
dupatta. ఆహా,
చాలా ట్రెండీ డిజైన్స్ ఉన్నది, లేటెస్ట్ డిజైన్స్ వచ్చిందండి. ఏవి ఓల్డ్ డిజైన్ లేదా. ఇది ఒక కలర్ ఉంది మేడం, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్.
ఓకే,
ఇది ఒక మనం బాందీలో వచ్చిందండి. ఇది ఇన్స్టాగ్రామ్ చాలా సూపర్ డిజైన్ నడుస్తుంది మేడం. ఇది పర్టికులర్ ఈ డిజైన్
బాగుంది చూడండి. ఇది బార్డర్ ఫాయిల్ ప్రింట్ లో ఉంది కదండి.
ఫాయిల్ ప్రింట్ లోనే మేడం, డోలాలో ఫాయిల్ ప్రింట్ మేడం.
ఆహా, మనకి ఇక్కడ హిప్ సైడ్ కూడా సేమ్ బార్డర్ ఇచ్చారండి, అటాచ్ చేశారు.
ఇది బ్లౌజ్ మేడం, ఇది ఓన్లీ మొత్తం వస్తుంది. ఇది ఓన్లీ మేడం, ఇది మొత్తం ఓన్లీ వస్తుంది దుపట్టా టూ అండ్ హాఫ్.
దుపట్టా అంతా కూడా మంచిగా
దీనిలో మనకి త్రీ కలర్స్ ఉన్నదండి. రెడ్ కి గ్రీన్ కాంబినేషన్, రెడ్ కి ఎల్లో కాంబినేషన్ మేడం.
ఇవి త్రీ కలర్స్,
ఈ త్రీ కలర్ చార్ట్ ఉన్నదండి.
సేమ్ ప్రైస్ అయితే same price nine.
Same price madam, nine fifty పడుతుందండి. ఇది ఒక ప్యాటర్న్ మేడం, లైరియా డిజైన్లోనే మొత్తం మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది మేడం కాంట్రాస్ట్లో. ఈ దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి, అలా దుపట్టా ఉంటుందండి. దీన్ని మనకి త్రీ కాంబినేషన్ ఉంటుందండి. ఇది దీనికి ఎల్లో వచ్చిందండి, దీనికి బ్లూ వస్తుందండి,
బార్డర్ మారుతూ ఉంటుంది.
దీనికి రెడ్ కాంబినేషన్ మేడం, దీనికి వైన్ కాంబినేషన్ మేడం. ఈ ఫోర్ కాంబినేషన్స్ ఉన్నదండి.
ఇవి ఫ్రీ సైజ్ మొత్తం కూడా
ఫ్రీ సైజ్ మేడం, అన్ని ఫ్రీ సైజే. ఇది ఒక ప్యాటర్న్ మేడం.
బాగుందండి, కలర్ కానీ డిజైన్ కానీ.
ఇలా మొత్తం ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, ట్రాజల్స్ బి వస్తుందండి కట్టడానికి, మొత్తం బ్లూ కలర్ కాంబినేషన్.
బార్డర్ మనకి ఫాయిల్ ప్రింట్ లో ఇచ్చారు మంచిగా.
ఇంకా దీనికి దుపట్టా ఇలా బిగ్ సైజ్ ఉంటుందండి, ఇలా మొత్తం బిగ్ సైజ్ ఉంటుంది దుపట్టా.
పటోలా డిజైన్ తో దుపట్టా ఉంది.
దీనిలో మనకి ఫోర్ కాంబినేషన్స్ ఉన్నదండి. ఇది ఒక కాంబినేషన్, ఇది ఒక కాంబినేషన్, ఇది ఒక కాంబినేషన్. ఈ ఫోర్ కలర్ చార్ట్ ఉన్నదండి.
నెక్స్ట్ డిజైన్ అండి. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇది చూడండి, ఇది ఫ్యాబ్రిక్ చేంజ్ అయిందండి, మోడల్ చేంజ్ అయిందండి. ఇది అది డోలాను ఉన్నది మేడం. ఇది చినాన్ పైన మేడం, చిన్ చినాన్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం కలంకారీ టేస్ట్ ఇది.
చినాన్ ఫ్యాబ్రిక్
ఇది మొత్తం సీక్వెన్స్ సీక్వెన్స్ బార్డర్ సీక్వెన్స్ వస్తుందండి.
మనకి అది చిన్న చిన్నగా సీక్వెన్స్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్ మొత్తం సార్. ఇది ఓన్లీ కాంట్రాస్ట్ ఉంటుందండి, ఇలా బిగ్ సైజ్ ఉంటుంది,
బా కాంబినేషన్ అయితే బాగుందండి. ఆ మధ్య మధ్యలో చిన్న సీక్వెన్స్ తో అక్కడక్కడ ఇచ్చారు కదా, అది చాలా బాగుంది.
సీక్వెన్స్ బుట్టి ఉన్నదండి, ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. దీనిలో వచ్చి త్రీ కలర్స్ ఉన్నదండి ఈ ప్యాటర్న్లో. ఇది మనకి పడుతున్నప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఈ ప్యాటర్న్ మేడం.
ఇది ఒక వెరైటీ మేడం, చినాన్ పైన white combination madam.
ఎంత బాగుంది చూసారా, white Chinon, అది లైట్ షైన్ అవుతుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఇది బ్లౌజ్, ఇది బెల్ట్ వస్తుంది, హిప్ బెల్ట్ వస్తుంది అండి. ఇలా
ఆహా, హిప్ బెల్ట్ కూడా ఉందా?
ఈ బెల్ట్ వచ్చేసి కట్ వర్క్ దుపట్టా వస్తుంది అండి. ఇలా జార్జెట్ వచ్చేసి కట్ వర్క్ దుపట్టా ఉంటుంది దీనికి.
దీంట్లో కూడా ఏంటంటే మనకి మల్టీ కలర్, ఇంకా అది దుపట్టా చేంజ్ అవుతుంది అనుకుంటా.
వైన్ కలర్ వస్తుందండి దీనికి dupatta, wine pink wine, blue and maroon, maroon dupatta వస్తుంది.
dupatta wine colour, ఇది blue.
ఇది మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది అండి.
Fourteen fifty.
ఇది ఒక వెరైటీ మేడం, సిల్క్ లో మొత్తం లెహంగా వస్తుంది మేడం. లెహంగా వచ్చేసి మనకి ఇలా దుపట్టా వస్తుంది మేడం సిల్క్ లో, లేరియా డిజైన్ అలా సూపర్ ట్రెండీ నడుస్తుంది మేడం. ఇలా ప్యాటర్న్ లేటెస్ట్ ఉన్నది, న్యూ ప్యాటర్న్ మేడం.
ఓకే,
ఇలా బ్లౌజ్ వస్తుందండి. ఇలా కలర్ చార్ట్, ఈ కలర్ చార్ట్ ఉన్నదండి.
ఇక్కత్ ప్యాటర్న్ లో వచ్చిందండి ఇది. ఇది ప్రైస్ ఎంత భయ్యా?
ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి.
Fourteen fifty.
Yes madam. ఇది చూడండి, మొత్తం మొత్తం లెహంగా మొత్తం ప్లేన్ వస్తుంది మేడం, గజ్జి సిల్క్ పైన మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, సేమ్ కలర్ ఈ నాట్స్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ మనకి దుపట్టా వస్తుంది మేడం. ఇలా ఇది సూపర్ నడుస్తుంది ప్యాటర్న్. ఇది క్లాస్ గల కాంట్రాస్ట్ ఉంటుంది, డిజిటల్ డిజిటల్ ప్రింట్ పైన. ఇది ఒక కాంబినేషన్ ఉందండి, ఇది ఒక కాంబినేషన్, ఇది ఒక కాంబినేషన్. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి మనకి. ఇది ఒక చూడండి చినాన్ లో డిజిటల్ ప్రింట్. ఇది మొత్తం ఫ్యాన్సీ ప్రింట్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇలా కాంట్రాస్ట్ లో దుపట్టా ఉంటుందండి.
ఇది చూడండి ఎంత బాగుందో దుపట్టా, అసలు ఆ సీక్వెన్స్ చిన్నగా వర్క్ తో ఇచ్చారు, బాగుంది.
ఇలా కాంట్రాస్ట్ లో దుపట్టా, ఫుల్ దుపట్టా ఉంటుందండి. ఇలా కలర్స్ వచ్చేసి ఇలా కలర్స్ ఉంటుందండి చూడండి. ఈ కలర్ చార్ట్ ఉంటుంది, త్రీ కలర్ చార్ట్ ఉంటుంది. ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది అండి. ఇది ఒక ప్యాటర్న్ మేడం.
Super trendy item. ఇలా కాంట్రాస్ట్ వస్తే బ్లౌజ్ అండి. దుపట్టా వచ్చేసి అలా వస్తుంది అండి కాంట్రాస్ట్లోనే.
లెహంగా ప్యాటర్న్ అంటే కొంచెం డిజైన్ చేంజ్ చేశారు, బార్డర్ ఇచ్చారు దుపట్టాకి కూడా. మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చండి దుపట్టా వేరే వాటికి.
చూడండి, నేవీ బ్లూ, ఇలా పింక్ షేడ్, రాయల్ బ్లూ, ఈ కలర్స్ ఉన్నదండి. ఇది ఒక కలర్, ఇది ఉన్నది రస్ట్ కలర్. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి మనకి.
షిప్పింగ్ చార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయండి. ఒకటి కావాలన్నా కూడా మనము ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇది ఒక చినాన్ సిల్క్ పైన మేడం, చినాన్లో ఫాయిల్ ప్రింట్ మేడం. మొత్తం కలంకారీ టేస్ట్ వస్తుందండి. ఇలా బ్లౌజ్ వస్తుంది మేడం ఇలా కాంట్రాస్ట్లో. ఇది బ్లౌ దుపట్టా మేడం ఇలా కాంట్రాస్ట్లో. సారీ, ఈ దుపట్టా వస్తుందండి ఇలా కాంట్రాస్ట్
సో బార్డర్ కలర్ లో దుపట్టా ఇచ్చారు, మరూన్.
దుపట్టా వస్తుంది ఇలా కాన్ ఇది దీనికి దుపట్టా, ఇది దీనికి దీనిలో డస్టీ చార్ట్ ఉన్నదండి.
ఇంకొక ప్యాటర్న్ అండి,
ఇది ఒక చూడండి, టోటల్ వెరైటీ ఉన్నదండి. మొత్తం బార్డర్ మొత్తం
పటోలా అండ్ పిచ్వాయి ప్రింట్స్ బార్డర్, దానిలో కూడా చిన్నగా సీక్వెన్స్ వర్క్స్ తో అక్కడక్కడ ఇచ్చారండి.
ఇలా చూడండి, ఇలా దుపట్టా వస్తుందండి.
దుపట్టా ఎంత బాగుందో చూసారా, డిజైన్ క్వాలిటీ బాగుంటుందండి. పైపింగ్ కూడా ఇచ్చారు బార్డర్ లైన్.
చూడండి కలర్, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ మేడం.
కాస్ట్ ఎంత భయ్యా ఇవి?
ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి.
Fourteen fifty.
ఇది ఒక చూడండి కలంకారీ టేస్ట్లోనే.
Light blue colour
ఇది బ్లౌజ్ మేడం మొత్తం ఉండి ఇలా కాంట్రాస్ట్లో దుపట్టా ఉంటుందండి.
బాగుంది, డార్క్ బ్లూతో దుపట్టా.
ఎస్ మేడం, ఇలా mustard colour, pink colour, three colour chart ఉన్నదండి. ఇది ఒక సాఫ్టీలో digital madam, super trendy item, ఇప్పుడు లేటెస్ట్ ఉన్నది ఇది ప్యాటర్న్. ఇలా బ్లౌజ్ వస్తుంది మేడం, మొత్తం సిరోస్కి వర్క్, బార్డర్కి సిరోస్కి వర్క్ ఉంటుందండి. దుపట్టా వచ్చేసి ఇలా షిఫాన్ జార్జెట్లో ఉంటుందండి. ఇలా షిఫాన్ జార్జెట్లో ఉంటుంది.
ఇలా కలర్ చార్ట్ ఎలా కలర్ చార్ట్ ఉంటుంది చూడండి. Four colour four colour chart ఉంటుందండి దీంట్లో.
దుపట్టా కూడా మంచి షైన్ ఉందండి, ఫ్యాబ్రిక్ కట్ వర్క్ కూడా వచ్చింది.
ఈ కలర్ చార్ట్ ఉన్నదండి. ఇది మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ pattern.
Sixteen fifty.
Yes madam.
ఇంకొక ప్యాటర్న్ చూద్దాం.
ఇది ఒక డిజిటల్లో మేడం, టోటల్ ఫిగర్ డిజైన్ ఉంటుంది. Total colour chart, new colour chart ఇది. ఇది బ్లౌజ్.
కలర్ కూడా డిఫరెంట్ ఉందండి.
కలర్ చార్ట్ చూడండి డిఫరెంట్, ఎల్లోయిష్ గ్రీన్లో ఉంటుందండి.
దుపట్టా బాగుంది.
కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇది ఒక tomato pink, yellow and navy blue. ఈ కలర్ చార్ట్ ఉన్నాయి ఫోర్ మేడం. ఇది ఒక colour chart madam. Total piece and different madam. Colour colour chart and prints total different.
బాగుందండి ఎల్లో కలర్.
ఇది బ్లౌజ్, దుపట్టా వచ్చేసి డిఫరెంట్ మేడం.
కిందంతా కూడా ఏనుగు అంబారీ డిజైన్ ఇచ్చారు. ఇది కూడా త్రీ డి లాగా ఇచ్చారు చూడండి dupatta.
Total new patterns madam. Shravan గురించి, రాఖీ పండుగ గురించి, మనకి ఇక్కడ నుంచి ఫెస్టివల్ కంటిన్యూషన్ ఉన్నది దాని గురించి మనకి దసరా దాకా ఇదే నడిచేది ఉన్నదండి. టోటల్ పెన్ కలంకారీ టేస్ట్ ఉన్నది దీంట్లో, అలాంటి టేస్ట్ ఉన్నదండి. ఇది ప్యాటర్న్స్ ఉన్నదండి. మనకు వచ్చేసి చినాన్ పైన వర్క్ మేడం. ఇది చినాన్ ఫ్యాబ్రిక్ వర్క్ దుప మొత్తం వర్క్ లెహంగా, మొత్తం థ్రెడ్ వర్క్ నుంచి సీక్వెన్స్ బార్డర్ ఉన్నదండి.
Party wear కలెక్షన్ అండి ఇంక ఇది.
ఇది చూడండి, మొత్తం మనకి సీక్వెన్స్ డిజిటల్ పైన సీక్వెన్స్ దుపట్టా వస్తుందండి.
బార్డర్ చూస్తే వర్క్ ఇచ్చారు బార్డర్ అంతా.
ఇలా సీక్వెన్స్ దుపట్టా మొత్తం బార్డర్ కి వర్క్ ఉంటుందండి. చాలా ఎక్స్క్లూజివ్ నడుస్తుంది ఇది ప్యాటర్న్ మేడం. మనకి
ఇటువైపు కూడా మనకి పళ్ళు లాగా డిజైన్ చేసి నీట్ గా డిజైన్ విత్ బార్డర్.
ఇది డస్టీ కలర్ చార్ట్ ఉంటుంది టోటల్ మేడం. రెగ్యులర్ కాకుండా dusty colour chart
Dark green ఇచ్చారు, అట్లాగే లైట్ గ్రీన్ కానీ.
and pink colour కానీ. ఇది మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
Sixteen fifty.
Yes madam.
Next one చూద్దాం ఇంకా.
ఇది ఒక ప్యాటర్న్ మేడం, పట్టు స్టైల్లోనే సాఫ్ట్ పట్టు మెటీరియల్ ఉంటుందండి. ఇంకా పట్టు దుపట్టా ఉంటుందండి. మనకి సీక్వెన్స్లో మొత్తం ఇది సిరోస్కి బార్డర్ ఉంటుందండి పట్టు పైన. ఇలా బ్లౌజ్ వస్తుంది మేడం. బ్లౌజ్కి వెళ్ళ సిరోస్కి బార్డర్ వస్తుందండి. ఇలా కలర్ చార్ట్ ఎలా ఉంటుందండి, ఎల్లో గ్రీన్.
ఇది మనకి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందండి మేడం.
సెవెంటీన్ హండ్రెడ్ మొత్తం వీవింగ్ లోనే వచ్చింది, ప్లస్ చిన్నగా స్టోన్.
మొత్తం వీవింగ్లోనే మేడం. ఇది ఒక క్రీమ్లో crush madam, super trendy item ఇది. ట్రెండీ అంటే ట్రెండీ ఐటమ్ ఉన్నది. బ్లౌజ్ వచ్చేసి మొత్తం బ్రొకెట్లో ఉంటుందండి. అలా బ్రొకెట్ స్టైల్లో. దుపట్టా వచ్చేసి పట్టు దుపట్టా ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్లో.
బాగుంది. ఆఫ్ వైట్ బార్డర్ అంతా కూడా కాంట్రాస్ట్.
ఇలా కాంబినేషన్ చేంజెస్ అవుతుందండి. ఈ కలర్ కాంబినేషన్స్ ఉంటుంది, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటుందండి. ఇది మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, పదహారు యాభై పడుతుందండి. ఇది ఒక variety madam, super trendy item. మొత్తం సెల్ఫ్ వర్క్ మేడం, మొత్తం
ఇది సెల్ఫ్ లోనే మొత్తం చికెన్ కారీ వర్క్ లాగా ఇచ్చారు. అంటే రెడ్ కలర్ కదా, రెడ్ కలర్ థ్రెడ్ తోనే ఇచ్చారు.
మొత్తం బ్లౌజ్ దుపట్టా వచ్చేసి అలా ప్రింట్లో ఉంటుందండి. అలా దుపట్టా ఉంటుందండి. ఇలా colour chart green colour, pink colour, yellow, lavender ఇప్పుడు ట్రెండీ కలర్, లైట్ పిస్తా colour, mustard yellow and pink. ఈ కలర్ చార్ట్ ఉన్నదండి.
నెక్స్ట్ వన్ చూసేద్దాం.
ఇంకోటి పట్టులో మేడం, డిఫరెంట్ ప్యాటర్న్, టోటల్ పట్టు స్టైల్లోనే మ్యారేజ్ పర్పస్ గురించి ఎలా తీసుకోవచ్చు ఏదైనా.
ఇది కూడా వీవింగ్ లోనే ఉంది.
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. మొత్తం జార్జెట్లో వచ్చేసి దుపట్టా వస్తుంది మేడం. దీనికి కట్ వర్క్ దుపట్టా, దుపట్టాలో ఫోర్ సైడ్ బార్డర్ ఉంటుందండి. ఇలా చాలా ట్రెండీ ఉన్నదండి ఈ ప్యాటర్న్ది. దీనిలో వచ్చేసి ఫోర్ కలర్స్ ఉంటుందండి. గ్రీన్, పింక్, బిస్కెట్ షేడ్లో ఒకటి, పీచ్ షేడ్లో అండ్ బ్లూ షేడ్లో మేడం. మనకి ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి.
సిక్స్టీన్ ఫిఫ్టీ ఒకటండి. ఇంకా Party wear కలెక్షన్ మంచి వర్క్ తో ఉంది
ఇలా ఫుల్ different pattern madam, sequence plus thread work and mirror work madam.
చూడండి.
Georgette fabric ఉంటుందండి. మనకి నెట్టెడ్ దుపట్టా వస్తుంది దీనికి. Netted dupatta, full netted dupatta వచ్చేసి మొత్తం బ్లౌజ్కి వర్క్ ఉంటుందండి.
దానిపైన కూడా వర్క్ ఉంది, బ్లౌజ్ కి కూడా ఉందండి మొత్తం ఫుల్ హెవీగా.
బ్లౌజ్ పైన వర్క్ ఉంటుందండి, ఫుల్ వర్క్ ఉంటుంది. Party wear item. ఇది బ్లౌజ్ మేడం, బ్యాక్ హ్యాండ్స్ చేసుకోవచ్చు.
డార్క్ కలర్ చార్ట్ ఉంది ఇందులో అయితే మొత్తం మనకి.
Dark green, navy blue, wine.
మంచి డార్క్ పింక్ షేడ్ లో అండి, టమాటో రెడ్ అంటాం కదా అట్లా. బార్డర్ అంతా కూడా మిర్రర్ వర్క్ సీక్వెన్స్ తో కూడా ఇచ్చారు.
ఇది ఇది వస్తుంది మేడం. ఇది మనకి పడుతుంది నైన్టీన్ ఫిఫ్టీ పడుతుంది అండి.
Nineteen fifty.
Yes madam. ఇది ఒకటి సీక్వెన్స్ లో మేడం, టోటల్ సీక్వెన్స్ లో వచ్చేస్తుంది మేడం.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
మొత్తం సీక్వెన్స్ అండ్ గోల్డ్ జరీ, మొత్తం గోల్డ్ జరీ నుంచి వర్క్ ఉన్నదండి. దీనికి దుపట్టా వచ్చేసి మేడం జా ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్. దుపట్టా వచ్చి పీచ్ కలర్ అండ్ నెట్ లో వస్తుందండి. బ్లౌజ్ కి వర్క్ వస్తుందండి.
నెట్టెడ్ దుపట్టా కాంట్రాస్ట్ అంటే లైట్ పింక్, బేబీ పింక్ ఉంది దుపట్టా.
ఇది బ్లౌజ్ మేడం జార్జెట్ లో. దుపట్టా వచ్చేసి నెట్టెడ్, నెట్టెడ్ పైన ఫోర్ సైడ్ బార్డర్ ఉంటే sequence madam. Zero sequence, sequence లో వెరైటీస్ ఉంటుందండి. ఇది ఒక peach colour, pink colour and light pista colour madam. ఇది పడితే ట్వంటీ టూ ఫిఫ్టీ పడుతుందండి.
Twenty two fifty.
Yes madam. ఇది ఒక పట్టులో మేడం, మంచి రేంజ్ వెరైటీ. మొత్తం వీవింగ్ వస్తుంది మేడం, మొత్తం బార్డర్ వస్తుంది మేడం. ఇది కొంగ్ దుపట్టా, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం ఇలా పట్టులో. Green colour, blue colour, sea green, dark green and peach colour, pink colour.
Dark green, అలాగే pink, Peachish pink అంటాం కదా ఆ కలర్.
ఇది మనకి పడితే ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి madam.
Fourteen fifty.
Yes madam.
Next చూద్దాం ఇంకా.
ఇది ఒక చినాన్ పైన మేడం, చి చినాన్ పైన షికోరి వర్క్ మేడం.
షిబోరి స్టైల్లో డిజైన్ వచ్చింది.
మొత్తం షికోరి ప్రింట్ ఉంటుంది, దానిపైన సీక్వెన్స్ అండ్ మిర్రర్ వర్క్ ఉంటుందండి. బార్డర్కి హెవీగా ఉంటుందండి. ఇది ట్రెండీ ఐటమ్. దుపట్టా వచ్చేసి నెట్టెడ్ మేడం. నెట్టెడ్లో ఫోర్ సైడ్ బార్డర్ ఉంటుంది, mirror border and sequence border. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇలా బ్లౌజ్ కూడా బాగుంది వర్క్, క్లాత్ బాగుందండి. నార్మల్ వాష్ చేసే విధంగా, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే విధంగా ఉంది.
Pink colour, green colour,
Light yellow.
yellow shade ఉన్నదండి.
సో ఫోర్ కలర్స్ ఉన్నాయండి, ఏది కావాలన్నా కూడా తీసు.
ఫోర్ కలర్స్ మేడం. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి madam.
Two thousand fifty.
Yes madam.
ఇంకొకటి ఫుల్ బనారసి వీవింగ్ లో ఉంది చూడండి.
ఇది బనారస్ ఫ్యాబ్రిక్లోనే మొత్తం స్ట్రేట్, ఇవి పట్టు స్ట్రేట్ చాలా నడుస్తుంది ఈ ప్యాటర్న్ ప్యాటర్న్ మేడం. పట్టులో రెడీ చేపించిన. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. మొత్తం శారీ మొత్తం లంగాలో దుపట్టా వచ్చి ఫోర్ సైడ్ దుపట్టా వస్తుంది, georgette the madam. Pure rough and tough dupatta.
ఇలా దుపట్టా వస్తుంది మేడం, కట్ వర్క్ లోనే
దుపట్టా బాగుంది చూడండి, కట్ వర్క్ తో మంచి గ్రీన్ కలర్, వేరే వాటికి కూడా వచ్చే విధంగా ఉంది దుపట్టా.
దుపట్టా వస్తుంది. లిమిటెడ్ స్టాక్ ఉన్నది, తొందర తెప్పించుకో మేడం ఐటమ్స్. ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది అండి ఇది.
Sixteen fifty.
Yes madam. ఇది ఒక చినాన్లో sequence madam, full sequence, no thread work, dual షేడ్లో ఉంటుందండి, లైట్ అండ్ డార్క్ షేడ్స్ ఉంటుంది మొత్తం.
ఇంకా గ్రాండ్ గా ఉంది చూడండి. అంటే లైట్ డార్క్, పైన లైట్ కలర్, కింద వైపు డార్క్ కలర్ ఉంది చూడండి.
దుపట్టా వచ్చేసి నెట్టెడ్ మేడం, నెట్టెడ్లో సీక్వెన్స్ ఫుల్ దుపట్టా వర్క్ ఉంటుందండి. సీక్వెన్స్ బార్డర్ వస్తుంది ఫోర్ సైడ్ మేడం. ఇది చినాన్ దుపట్టా, చినాన్ బ్లౌజ్ ఇచ్చేస్తుంది మేడం. చినాన్ బ్లౌజ్కి back side, front side, two side work ఉంటుంది, హ్యాండ్స్కి ఉంటుందండి.
బ్లౌజ్ కి
ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ ఉంటుందండి. ఎల్లో కలర్,
ఏదైనా నైట్ టైం పార్టీస్ కి బాగుంటుందండి.
green colour and pink colour ఉంటుందండి. ఇది ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి ఇది.
Two thousand.
Yes madam. ఇది ఒక పట్టులో మేడం, మొత్తం ఫుల్ హెవీ పట్టు ఉంటుందండి, క్వాలిటీ వైజ్ ఉంటుంది, ప్యూర్ ప్రీమియర్ క్వాలిటీ ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్లో మొత్తం మీనా వర్క్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి సిల్కీ దుపట్టా ఉంటుందండి. దుపట్టా పైన మీనా ఉంటుందండి పల్లోకి. ఇందులో కలర్ చార్ట్ అలా డార్క్ కలర్, బ్లూ కలర్, అలా పింక్ కలర్, గ్రీన్,
అలాగే ఒకటి mustard yellow
then yellow. ఇది కాస్ట్ వచ్చి two thousand five hundred rupees పడుతుందండి మేడం.
two thousand five hundred.
ఇది ఒక వెరైటీ మేడం, పింక్ షేడ్లో ఉన్నాయి మేడం, వైలెటిష్ పింక్ దుపట్టా అలా మొత్తం దుపట్టా బ్లౌజ్ వస్తుంది మేడం. మొత్తం లెహంగా మీనా, మొత్తం మీనా ఉంటుంది బార్డర్ పైన మేడం. దుపట్టా వచ్చేసి చినాన్ దుపట్టా వైన్ కలర్ది మేడం, ఇలా వైన్ కలర్ వస్తుందండి. ఇలా వచ్చేసి ఫోర్ కాంబినేషన్ ఉందండి, pink, blue, yellow, peach and green. ఈ ఫోర్ కాంబినేషన్ ఉన్నదండి. ఇది మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి.
ఇంకొక ప్యాటర్న్ అండి, ఇది కూడా ఏంటంటే లైట్ అండ్ డార్క్ షేడ్ లో ఉంది.
డూయిల్ షేడ్లో ఉంటుందండి. Mirror work and sequence work ఉంటుంది, థ్రెడ్ జరీ నుంచి మొత్తం హెవీ పీస్ ఉంటుందండి. పార్టీ వేర్లోనే దుపట్టా వచ్చేసి నెట్టెడ్ది సీక్వెన్స్లో. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, అలా చినాన్ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్కి. కలర్ చూ కలర్స్ వచ్చేసి కలర్స్ ఉంటుంది, pink colour, wine colour, yellow, then blue colour.
ట్వంటీ వన్ పడుతుందండి.
Twenty one two thousand one hundred.
One hundred పడుతుందండి. ఇది ఒక పట్టు మోడల్లో మేడం, డిజైన్ వేరే, మొత్తం బ్రొకెట్ స్టైల్లో షార్ట్ వర్క్ ఉంటుంది. మొత్తం బార్డర్కి డిఫరెంట్ ఉంటుందండి. ఇంకా బ్లౌజ్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్లోనే కాంట్రాస్ట్ దుపట్టా ఉంటుందండి ఇలా. ఎల్లో కలర్, ఎల్లోకి బ్లూ, గ్రీన్కి బ్లూ మేడం, గ్రే, ఇంకోటి డార్క్ షేడ్ గ్రేలో.
Okay,
ఈ కలర్స్ ఉన్నదండి. ఇది ట్వంటీ టూ ఫిఫ్టీ పడుతుందండి madam.
twenty two fifty.
Yes madam.
ఇంకొక ప్యాటర్న్ చూడండి, మంచి లైట్ పింక్ కలర్ లో ఉందండి మొత్తం.
అలాంటి పట్టు సారీస్ చాలా ట్రెండీ ఉన్నది, దాందే కాపీ మేడం. ఇది ప్యూర్ లెహంగాలో రెడీ చేపించిన మేడం. టోటల్ సెల్ఫ్ టిష్యూ పైన మొత్తం సెల్ఫ్ వస్తుంది మేడం డిజైన్. ఇది యూనిక్ డిజైన్ లెహంగాలో ఫస్ట్ టైం వచ్చిందండి. ఇలా మొత్తం బార్డర్ వస్తుంది బ్లూ కలర్ మేడం, బ్లౌజ్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్ దుపట్టా ఉంటుంది మేడం. జార్జెట్ది four side border, cut work border వస్తుంది మేడం. ఇలా ఆపోజిట్ ఇది వచ్చేసి ఫోర్ కలర్స్ వస్తుంది madam. Green colour, pink colour, blue colour, ఇప్పుడు ట్రెండీ వచ్చేసి లెవెండర్ కలర్ మేడం. ఈ కలర్స్ నడుస్తుంది మేడం ట్రెండ్లో. ఒక సీ గ్రీన్ మేడం, టిష్యూ పైన మేడం, సాఫ్ట్ టిష్యూ ఉంటే హార్డ్ కాదు మేడం, సాఫ్ట్ టిష్యూ కాంట్రాస్ట్ ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. అండ్ దుపట్టా జార్జెట్ది cut work, pink colour, yellow and green colour madam. ఈ కలర్ చార్ట్ ఉన్నదండి ఈ పౌడర్లో. ఈ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి.
Sixteen fifty.
Yes madam.
So ఇదండి ఈరోజు కలెక్షన్ అయితే చూసారు కదా, ఇంకా చాలా ఉంటాయి. సో అన్నీ కూడా ఒకే వీడియోలో చూపించలేము. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఈవెన్ ఇన్ కేస్ కుదరకపోతే ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.